ఆ అందరికీ నా పొద్దుడు గోల చూడండి, తాడైతే ఉట్టు పట్టింది గోల. ఇది మేము పలగదీరినాం. ఈ గోల ఎట్లా పలగదీరో నేనైతే వీడియో పెడతా, ఎందుకంటే నాకు చీర ఇట్లా పలగదీరి మా నాన్న అయితే తీస్తాడు వీడియో అయితే ఇట్లా పలగదీరా. ఇంకా మొత్తం అయితే ఫుల్ వీడియో అయితే ఒక రెండు మూడు రోజులు అయితే అప్లోడ్ చేస్తా. ఇంకా తాళ్ళు ఉన్నాయి పలగదీరేది, దానిపై అయితే వీడియో తీస్తా. ఇది అయితే దీనికి ఓన్లీ పొద్దుగాల మధ్యాహ్నం వేసిన, సాయంత్రం సాయంత్రం వేసిన మేర పొద్దుగాల ఇది అయినా మూడు రోజులు కుట్టు పట్టేసింది చెట్టు. రేపు పెట్టేస్తా, మంచిగా ఉడుతుంది కదా. రేపు ఒక రోజు ఎల్లుండి వేస్తా, ఎందుకంటే పొద్దున్న మీరైతే వేయలేదు, రోజు ఒకటే రోజు వేసుకొని వచ్చిన. ఇవాళ నుంచి అయితే కంటిన్యూ చేస్తా ఇక మీరు. అనుకోలే ఇట్లా బలగి రాలే, ఇవన్నీ పైకి వాళ్ళ కింద అని కట్ చేసాను. చూద్దాం వీడియో అయితే ఫుల్ వీడియో అయితే మన ఛానల్ పెడతా. ఇవైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరి, ఇలా సపోర్ట్ చేస్తుండండి. మన పోద్దాడు చెట్టు కళ్ళు చాలా రోజులు అయింది అటు గొల్లీర దిగిన కాంచెల్లి ఇది కళ్ళు కాక చాలా రోజులు అయింది. ఎక్కలే దగ్గర దగ్గర ఇరవై రోజుల దాకా తాడెక్కలే. ఇప్పుడు మళ్ళీ ఎక్కుతున్నా, కళ్ళు కళ్ళుకైతే వచ్చింది.